నిమిషం ఎవరు అల్లరి చేయొద్దండి, ఏ నినాదాలు వద్దు, మనసిప్పి మాట్లాడుకుందాం అందరం. ఏం జరిగింది, ఏం జరగబోతుంది మనసిప్పి మాట్లాడుకుందాం. మొట్టమొదటి నలుగురు నలుగురు మండలికి వచ్చినాం కదా, ఈ నుంటే మొదలు పెడదాం, నగ్నంగా మాట్లాడుకుందాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ఈరోజు మన కదిరి నియోజకవర్గ వర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మక్బులన్న గారికి, ఈ కార్యక్రమానికి వెన్ను దన్నుగా నిలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నల్లచెరువు నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేర్లు చెప్తా పోతే చాలా పేర్లు అయితే సోదరులారా, దయచేసి మీ పేర్లు ఉటంకించలేదని ఏమనుకోవద్దండి. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగులో ఎవరైతే వెన్నుండి నడిపించారో మనకు అదే కార్యకర్తలు మళ్ళీ నాకు ఈరోజు కనపడుతున్నారు. మధ్యలో ఎంజాయ్ చేసిన వాళ్ళు, మధ్యలో ఎగులాడిన వాళ్ళు ఎక్కున్నారు వాళ్ళు నాకు కనపడటం లేదు. మళ్ళీ నా కళ్ళకి నిజమైన కార్యకర్త కనపడుతున్నారు ఈ రోజున. లాస్ట్కి మిగిలేది మేమేరా మీకని చెప్తున్నారు ఈ సోదరులు నాకు. దొంగలు వస్తుంటారు పోతుంటారు, తల్లిపాలు తాగేవాడు తంతుంటాడు, రొమ్ము గుద్దేవాడు గుద్దుతుంటాడు, పార్టీని మోసేవాడు ఒకడు అంటూ ఉన్నాడు. ఆ పార్టీని మోసేవాడు ఎవడో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసి ఈరోజు చూపిస్తున్నారు. మేమున్నా మీ పార్టీకి, మా తడాకా చూపిస్తాం, మీ పార్టీకి మా సత్తా ఏందో చూపిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా మూడో వారు కదిరి నియోజకవర్గ కోట మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. మా జెండా అజెండా మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసేటందుకే నల్లమాడ నియోజక సారీ నల్లచెరువు నియోజకవర్గ నలుమూలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడికి తరలి వచ్చి మాకు సంఘీభావం తెలుపుతూ మేమున్నాం మీ వెనకల, ముందుకు నడవండి, వెరవద్దండి, భయపడద్దండి, స్వార్థపరులు పార్టీ వదిలిపెట్టిన వాళ్ళని చూసి జరసద్దండి. ఎవరైతే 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 రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిది తర్వాత రాజ్యాధికారం మన చేతిలోకి వచ్చిన తర్వాత ఆశించినటువంటి వచ్చినటువంటి నాయకులు మాత్రమే, కొంతమంది మాత్రమే ఈ పార్టీని వదిలిపెట్టిపోయినారు తర్వాత తప్ప, స్వార్థపరులు తప్ప నిజమైన కార్యకర్త ఈ పొద్దు రాజశేఖర రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఇదే పార్టీలో కొనసాగుతున్నారు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. పోయిన నాయకులకు చెప్పండి, పోయిన నాయకులకు చెప్పండి, ఉన్న నాయకులు గుర్తుపెట్టుకోండి. పల్లెలకు పోయినప్పుడు ఈ పార్టీ గురించి, ఈ నాయకుడి గురించి తెలియజేయండి సోదరులారా.
సోదరులారా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం ప్రజల ముందుకు వెళ్ళాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం ప్రజల ముందుకు వెళ్ళాం. ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు కదిరి నియోజక ప్రజ ప్రజలు ఈ పార్టీని విశ్వసించి.